పేరు మార్చి వేరే పేరు పెట్టారు. పెట్టినాక చాలా బాగుంది. ఆయన 41 రోజు రాయమన్నారు. రాసిన తర్వాత మాకు ఫలితం కనిపించింది. అంతకుముందు ఆయన దగ్గరికి వచ్చే ముందు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. లారీ ఫీల్డ్ బాగా దెబ్బతిని ఉన్నాము. అక్కడ వచ్చి ఆ పేరు మార్చిన తర్వాత ఆ లారీ తీసేసి వేరే చేసుకోమన్నారు. చేసుకున్నాక చాలా బాగుంది. ఆయన మాకు యంత్రాలు ఇచ్చారు. అవి పూజ చేసుకున్నాము. చేసుకున్నాక నాకు కూడా మంచి వర్క్ వచ్చింది. చాలా బాగుంది. మాకు ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే జేకే గారి దగ్గరికి వస్తే తప్పకుండా బాధల్లోంచి మీరు బయటపడినట్లే.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రతిరోజు కూడా నిత్యం చేసే పూజలో మీరు గనక ఇలా చేసినట్లయితే మీకు దరిద్రాన్ని బొట్టు పెట్టి పిలిచినట్టే అని చెప్తున్నారు మన పెద్దలు. సహజంగా మనం పూజ చేస్తూ ఉంటాం, కానీ ఆ పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను మనం పాటించాలి. ఏమిటి అనంటే, చక్కగా ముందు మనకి ఆసనంగా ఒక చాప కానీ వస్త్రం కానీ పరుచుకుని మాత్రమే కూర్చోవాలి. తూర్పుకు కానీ పడమరకు కానీ కూర్చోవటం ఉత్తమోత్తమం. అలాగే ఆ కూర్చునేటప్పుడు పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. అలాగే దీపారాధన కుందుల్ని చక్కగా ముందు రోజు సాయంత్రమే కడుక్కొని, లేదు అవకాశం లేకపోతే ఆ రోజు కడిగినప్పటికీ కూడా తడి లేకుండా తుడుచుకోవాలి. నీళ్లు కారుతూ ఉన్న కుందులతో దీపారాధన చెయ్యరాదు. అలాగే దీపారాధన కుంది కింద మరొక ప్లేటు కానీ ఆకు కానీ పెట్టి తీరాలి. ఆ దీపారాధన కుందికి గంధం పెట్టి బొట్టు పెట్టి అప్పుడు మీరు దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో కావచ్చు, ఆవు నెయ్యితో కావచ్చు. అయితే ఏకవొత్తు వేసి మాత్రం దీపారాధన చెయ్యకండి. దీపారాధన చేసేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో కన్నా మీరు ఏకవొత్తుని వెలిగించి ఆ ఒత్తితో మీరు దీపారాధన గనక చేసినట్లయితే ఉత్తమోత్తమైన ఫలితాలు వస్తాయి. అలాగే పూజ చేసేటప్పుడు నిన్న చేసిన పువ్వుల్ని పూజకు ముందుగానే తీసివేసి కొత్త పువ్వుల్ని పెట్టాలి. గంధము కుంకుమ కంపల్సరీ ప్రతిరోజు దీపారాధన కుందులకి పెట్టిన తర్వాత అలాగే విగ్రహాలకి గంధం పెట్టి బొట్టు పెట్టి మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో ఆ దేవుణ్ణి వచ్చి కూర్చోమని చెప్పి ఆయనకి ఆసనం వేసి కూర్చోబెట్టి మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. పూజ చేసే విధానంలో ముందు ఈ నియమాలు మనం తప్పకుండా పాటించి తీరాలి. అలాగే నిన్న చేసిన అక్షంతలు కావచ్చు, అవన్నీ అక్కడ ఉన్నప్పుడు ఆ పూజా మందిరంలో అవన్నీ కూడా తీసివేసి చక్కగా మరలా మీరు పూజించాలి.
అప్పుడు మీ మనసు భగవంతుడు పైన లగ్నం చేసి సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత మీరు మీ మంత్రాలు కావచ్చు, లేదు మీరు చేసే శ్లోకాలు కావచ్చు చేసుకున్న తర్వాత చివరిలో మరలా మీ సంకల్పాన్ని చెప్పుకుని, అది మీ ఇంట్లో కోరికలు కావచ్చు, లోకం అంత లోకం మీద అందరూ కూడా బాగుండాలని కావచ్చు, ఏ కోరిక అయినప్పటికీ కూడా అది ఫస్ట్లో చెప్పుకోవాలి. అలాగే పూజానంతరం కూడా స్వామివారికి విన్నపించుకుని సంకల్పం చేసుకుని ఆ స్వామి మీ సంకల్పాలను సిద్ధిస్తున్నట్లుగా, అంటే ఇస్తున్నట్లుగా భావన చేసుకుని అప్పుడు మీరు హారతిచ్చి స్వామివారికి ఆ హారతిని కళ్ళకద్దుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా పూజలో ప్రసాదము తప్పకుండా నివేదన పెట్టి తీరాలి. అది పండు కావచ్చు, అలాగే ఏదైనప్పటికీ మీకు అవకాశం ఉన్న మేర ఏదైనప్పటికీ స్వామివారికి ప్రసాద నివేదన చేసి అలాగే మంచినీరు పెట్టి ఈ రెండు కంపల్సరీ పెట్టాలి. పూజ చేసేటప్పుడు ఎన్నిటిని ఏర్పాటు చేసుకున్న తర్వాతే మీరు పూజలోకి కూర్చోవాలి. ఈ నియమాలు పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. అంతేకాని మీకు తోచిన విధంగా మనం పూజ చేస్తూ గంధము లేకుండా, కుంకుమ లేకుండా, అలాగే ప్రసాదం నివేదన లేకుండా గనక మీరు పూజ చేసినట్లయితే కష్టాలు నష్టాలు తప్పవు. మీరు పుణ్యానికి పోయి కష్టాన్ని కొనుక్కుని తెచ్చుకున్నట్లుగా ఉంటుంది. పూజ చేయిపోయినప్పటికీ ఇబ్బంది లేదు, కానీ పూజలో ఈ పొరపాట్లు జరిగినట్లయితే ఇబ్బందులు తప్పవు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.